ప్రభునామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయ ఆరాధన ప్రారంభించుకుంటూ మనందరూ కలిసి మనందరికీ వచ్చినటువంటి కీర్తన ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకాల్లో నుండి భీకరుండవు మా యెహోవా పీఠమెదుటను కూడరే అనే పాటని పాడుకుందాం. మూడవ కీర్తన, చిన్న కీర్తన పుస్తకాలు ఉన్నట్లయితే మీ యొద్ద మూడవ కీర్తన తీద్దాం. పెద్ద కీర్తన పుస్తకాల్లో ఆరవ కీర్తన పాడుకుందాం. భీకరుండవు మా యెహోవా పీఠమెదుటన్ గూడరే, ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని గొనియాడరే. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట గూడరే, మట్టితోనే మమ్మునేల మానవులుగా సృజించెను. ఇట్టి శక్తుండవు ప్రభున్మే మెచ్చుగా మదినేంతుము. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట గూడరే. మేటి సంగీతంబులపై మింటనారవ ముందను జాటరే వేలనోళ్ళ సన్నుతు ప్రభు వందను. భీకరుండో మా యెహోవా పీఠమెదుట గూడరే. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఆమెన్. అందరు నాతో కలిపి చెప్పండి. ప్రభువా మమ్మను కనికరింపుము, క్రీస్తు మమ్మను కనికరింపుము, ప్రభువా మమ్మను కనికరింపుము. మనందరం కూడా అలాగనే నిలబడి అపోస్తుల విశ్వాస ప్రమాణమును ఒప్పుకుందాం. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడును మన ప్రభు అయిన యేసు క్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్య అయిన మరియకు పుట్టి పొంతు పిలాతు అధికారము క్రింద శ్రమపడి సిలువ వేయబడి సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చిన నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమెన్. దయచేసి అందరం కూడా కూర్చుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యమును చదవగా విందాం. పరిశుద్ధుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయము, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలని చదువుగా విందాం. మరియు సహోదరులారా, ఆత్మ సంబంధమైన వరములను గూర్చి మీకు తెలియకుండుట నాకిష్టము లేదు. మీరు అన్యజనులై ఉన్నప్పుడు మోగ విగ్రహములను ఆరాధించుటకు ఎటు పడినా అటు నడిపించబడితిరి మీకు తెలియను. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాటలాడు వాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభు అని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను. కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కడే. మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి గాని ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఎలయనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒకడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగుజేయుచున్నాడు. ఇంతటితో ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వేదవాక్యము ఇంత పర్యంతము. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆది యందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగములు మహిమ కలుగునుగాక. అందరం కూడా వాక్య సందేశములోనికి వెళ్ళుటకు 86వ కీర్తన తీద్దాం. ఆత్మ నడుపు సత్యములోనికి ఇప్పుడే. ఆత్మ నడుపు, ఆత్మ నడుపు సత్యములోనికిప్పుడే, ఆత్మ నడుపు, ఆత్మాని సాయంబు అధికంబుగా నీచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మ నడుపు. అంధత్వంబు వలన మందమయ్యుండు మా, అంధత్వము వలన మందమయ్యుండు మా, డెందంబులేల్లని అందు వెలుగుటకు ఆత్మ నడుపు, ఆత్మ నడుపు సత్యములో నీకిప్పుడే, ఆత్మ నడుపు. మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి అందరం కూడా కూర్చుందామండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ఉదయకాల శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ప్రత్యేకంగా ఈ యొక్క ఉదయకాలమును మనము ధ్యానం చేసుకుంటున్న వాక్య అంశము పరిశుద్ధాత్మ వరములు, కృపావరములు అనేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి విషయములను నేను మీతో పంచుకోవటానికి ఇష్టపడతా ఉన్నాను. క్రైస్తవ విశ్వాస జీవితంలో ఈరోజు నేను చెప్పేటువంటి టాపిక్ చాలా విశిష్టమైంది, డెప్త్ అయింది. నిన్నటి వేళ మాట్లాడే టాపిక్ అయినా ఈ టాపిక్ అయినా కొన్ని కొన్ని మనుషులు గ్రహించలేకుండగా అంధత్వముతో అనుసరించేటువంటి వారుగా కొన్ని విశ్వాసాలు అనేటువంటివి ఉంటూ ఉంటాయి. నేను చాలా సందర్భాలలో అక్కడక్కడ పెద్ద పెద్దగా జరిగేటువంటి క్రూసైడ్స్కి, పెద్ద సభలకి, ఇలాంటివి పెద్ద పెద్ద మీటింగ్స్ పెడుతుంటారు కదా, ఆ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క పాంప్లెట్స్ అనేటువంటి వాటిని చూసేవాడిని. పాంప్లెట్స్ లేకపోతే ఫ్లెక్సీలు ఇలాంటివి గమనిస్తూ ఉంటాను. ఈ గమనిస్తూ ఉన్నప్పుడు దానిలో నేను ఫైండ్ అవుట్ చేసేటువంటి కొన్ని విషయాలు ఏమిటి అని అంటే, స్వస్థత వరము కలిగినటువంటి దైవజనులు, అద్భుతములు చేయగలిగేటువంటి దైవజనులు, భాషలు మాట్లాడగలిగేటువంటి దైవజనులు అనేటువంటి మాటలు టైటిల్స్ పెడతా ఉంటారు. ఈ రోజున ఇక్కడ పౌలు భక్తుడు ఏమంటాడు అని అంటే, కొంతమంది కంట ఆయన అంటున్నాడు, 4వ వచనంలో చూస్తున్నాడు, కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధముగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే, నానా విధములైనటువంటి కార్యములు గలవు కానీ అందరిలోనూ అన్నింటినీ జరిగించువాడు దేవుడు ఒక్కడే. జాగ్రత్తగా వినాలి.
అందరిలోనూ అన్నింటినీ జరిగించువాడు ఎవరంట? దేవుడు అంట. మీరెప్పుడు కూడా చర్చిలో కూర్చున్నప్పుడైనా సభల్లో కూర్చున్నప్పుడైనా గుడ్డి విశ్వాసుల్లాగా ఉండనే ఉండకూడదు. అర్థమవుతుందా? ఎక్కడైనా సరే వాక్యాన్ని చాలా చక్కగా బేరీజు వేసుకుంటూ వాక్యాన్ని వినాలి. అందరిలోనూ అన్నింటినీ జరిగించువాడు ఎవరయ్యా అని అంటే దేవుడు ఒక్కడే. కృపావరాలు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే. ఇంకా ఏమిటంట, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వీటన్నిటిని కూడా జరిగించువాడు, అందరిలో అన్నింటినీ జరిగించువాడు ఎవరంట? దేవుడు ఒక్కడే. మరి దేవుడైనప్పుడు మనకెక్కడది ఆ పిలుపు? వాస్తవానికి ఈ రోజున ప్రతి ఒక్క దైవ సేవకులైనా, ఎవాంజలిస్టులైనా, లేకపోతే విశ్వాసులైనా ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటనంటే, ఆయన చేతిలో నేను వాడబడుతున్నటువంటి పాత్రను మాత్రమే అని అనుకోవాలి. ఎప్పుడు కూడా ఒక చిన్న వర్క్ చేయటానికి అవకాశం వచ్చిన దేవుడిది, పరిచర్య చేయటానికి ఒక అవకాశం అన్నటువంటిది నీకు వచ్చినా, లేకపోతే ఇంకో కార్యం చేయటానికి నీకు వచ్చినా, అది నీకు టైటిల్ పెట్టుకోవటానికి కాదు, గుర్తుపెట్టుకో. చాలామంది ఏం చేస్తుంటారంటే ఇలాంటి వాటికి బహుగా ఇష్టపడతా ఉంటారు. ఇది నాదా, దేవుడి శక్తా? ఒకవేళ స్వస్థపరిచే వరము నీకు దేవుడిచ్చాడా అని అనుకుంటే అది స్వస్థపరిచే దైవజనులని నువ్వు పెట్టుకోకూడదు. అసలు నువ్వు అనవసరం, నీ పేరు ఏదన్నా పెట్టుకుంటూ పెట్టుకో ఆ పాంప్లెట్ మీద, అంతే. ఈ పేరు పెట్టడం వల్ల జనం అందరినీ నేను ఆకర్షిస్తానని నీ ప్రయారిటీ నువ్వు చూపించుకోకూడదు. మనం ఎంత పౌలు గురించి అననీయ మాట్లాడుతూ ఉన్నాడు దేవుడితోటి. ఏది పరిశుద్ధుడైనటువంటి సౌలు, పౌలు సౌలుగా ఉన్నప్పుడు దేవుడి చేత దమస్కు మార్గంలో పట్టబడినప్పుడు దేవుడితోటి మరి పోరాటం చేయటానికి, సంఘాన్ని నశింపజేయటానికి బయలుదేరుతూ ఉంటే దేవుడి చేతిలో పట్టబడ్డాడట. పట్టబడినప్పుడు అన్నయ్య, ఈయన పెద్ద మన సంఘాన్ని అంతటిని కూడా హింసించాడయ్యా, బాధ పెడుతున్నాడయ్యా, ఇలాంటి వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయమంటావా అని అంటే దేవుడు అన్న మాట ఏంటో తెలుసా? అతడు నా చేతిలో వాడబడబోతున్న పాత్ర అన్నాడు. ఎప్పుడైనా ఎంత పెద్ద దైవ సేవకులైనా, నేనైనా, ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా నాకు ప్రయారిటీ కావాలి అని ఎప్పుడైతే విర్రవేగుతామో అప్పుడు దేవుణ్ణి తక్కువ చేసిన వారం అయిపోతూ ఉంటాం. మనం ఆయన చేతిలో వాడబడుతున్న పాత్ర అది స్వస్థపరచు వరమైన, భాషలు మాట్లాడే వరమైన, అద్భుతములు చేయబడే వరమైన, ఆశ్చర్య కార్యాలు చేయబడే వరమైన, దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకో. అనేకమైనటువంటి వరాలు ఉన్నాయి కదా. ఈ నానా విధములైనటువంటి వరములైన ఆత్మ మూలముగా వాక్యములు చెప్పే, జ్ఞాన మూలముగా జ్ఞానము చెప్పేటువంటి విషయాలు, ఇలాంటివి ఎన్ని ఉన్నా నేను దేవుని చేతిలో వాడబడుతున్న ఒక చిన్న పాత్ర. ఈ పాత్ర, మనం ఒక పాత్రను కొంటాం, గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు దైవజనుడు ఒక స్పృహలోనే ఉండాలి. దైవజనుడు కానీ విశ్వాసి కానీ ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు కూడా ఎలాంటి స్పృహలో ఉండాలి అని అంటే, మనం పచారీ కొట్టుకుపోయి ఒక డేషానో ఒక లేకపోతే ఏంటి ఒక ప్యాన్నో ఏదో తీసుకొచ్చాం, వాడుకున్నంతసేపు వాడుకుంటాం. దానికి మసిబట్టి అది తుడిచి కడుగుతున్నప్పుడు, అటు కడుగుతున్నప్పుడు, ఇటు కడుగుతున్నప్పుడు దానికి ఏదో సొట్టలో బొట్టలో గిట్టలో పడిపోతాయి. ఇవన్నీ సొట్టలు పడిపోయిన తర్వాత ఇక జరిగేటువంటిది ఏమిటి? దీన్ని చేంజ్ చేసి పడేద్దాం అని అనుకుంటారు. అంతే కదా జరిగేది. As it is pastors life అనేటువంటిదైనా, ప్రతి దేవుని చేతిలో వాడబడుతున్న ప్రతి ఒక్కరి లైఫ్ అయినా ఏమిటి అనంటే ఎంతవరకు ఆ పాత్ర పనిచేసిద్దో అంతవరకే అది వాడబడిద్ది. అది సొట్టబడిపోయిందా ఎక్స్చేంజ్ అంతే, లేకపోతే వేరే మార్గమే. ఈ రోజున నీవు నేను మనం అందరం కూడా దేవుని చేతిలో వాడబడుతున్న ఎన్ని వరాలు ఉన్నా, ఎన్ని స్వస్థతలు చేయగలిగే, అద్భుతాలు చేయగలిగే శక్తిని నీకు దేవుడిచ్చిన, మంచి వాక్యము చెప్పగలిగే జ్ఞానాన్ని నీకు ఇచ్చిన, అదంతా ఎవరిదంట? దేవుడిదే. కాబట్టి ఎప్పుడు కూడా ఏం కావాలి? సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు దేవునికే చెందాలి, మానవులకు చెందేటువంటిది కాదు. నేను మహిమపరచబడాలి, నేను అనే అహంకారపు దృష్టి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా ఏం జరుగుతుందంటే దేవుడు తగ్గిపోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కనుక మనం ఆయన చేతిలో వాడబడుతున్నాం. ఎంత ధన్యత, ఎంత ఆశీర్వాదం. ప్రభువా, నీ పని కొరకు ఈ అల్పుడిని, ఈ అప్రయోజకుణ్ణి, ఈ పనికి రానటువంటి వాడిని ఈ ఆత్మవరాలు ఇచ్చావా, ఈ జ్ఞానవరాలు ఇచ్చావా, బుద్ధి వాక్యం చెప్పగలిగే శక్తినిచ్చావా, అద్భుతాలు చేయగలిగే శక్తినిచ్చావా, ఆశ్చర్యకార్యాలు చేయగలిగే శక్తినిచ్చావు. ఎవడికి? ఒక యూజ్లెస్గా ఉన్నటువంటి వాడిని నువ్వు ఎన్నుకున్నావు, పాత్రగా చేసుకున్నావు. అలా చూసుకోవాలి ఎప్పుడు కూడా. అర్థమవుతుందండి? దేవుని యొక్క కార్యములు చేయగలుగుతున్నానంటే అది దేవుడు నాకు ఇచ్చిన అదృష్టం, అది నాకు దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం. ఏంది మీరు అందరూ ఆడ కూర్చోగలిగారనంటే ఒక అల్పుడిని, అయోగ్యుడిని అయినటువంటి నేను ఏడ నిలబడి మీకు వాక్యం చెబుతున్నానంటే ఇది దేవుడిచ్చిన ఆశీర్వాదం కదా.
అది ఆ విషయం అలాగా మనం ఎప్పుడు చూడాలి. అంతేగాని నేనే అనేటువంటి విధానంలో మనం ఎప్పుడు కూడా బ్రతకకూడదు. దేవుని బిడ్డలారా, అందుకని ఇక్కడ ఏమంటే, అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగు చేయుచున్నాడట. ప్రతివానికి పంచేవాడెవరంట? ఆత్మే. ఆత్మ పంచుతూ కార్యసిద్ధి అనేటువంటిది కలిగేటట్లుగా చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి మనం ఎప్పుడును కూడా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడు నన్ను ఎన్నుకొని నా ద్వారా ఈ కార్యములు జరిగించుచున్నాడే ప్రభువా, నేను ఏ పాటి వాడినయ్యా, నేను ఎంతటి వాడినయ్యా. అలాగని విశ్వాసి అనుకోవాలి. దేవుడు నన్ను ఎన్నుకొని దేవుడి కొరకు ఇదిగో ఈ యొక్క ఆఫరింగ్ ఇవ్వగలిగేటట్లుగా నన్ను ఎన్నుకున్నాడే, లేకపోతే ఈ సంఘం కొరకు మంచిగా ప్రార్థన చేయగలిగేటట్లుగా దేవుడు నన్ను ఎన్నుకున్నాడే. ఒకవేళ సంఘ పెద్దలైతే ఇదిగో ఈ సంఘంలో అయ్యగారితో పాటు మేము పరిచర్యలు చేయగలిగేటువంటి వారుగా మమ్మల్ని ఎన్నుకున్నాడే అని అనుకోవాలి. కానీ ఏమనుకున్నారండి మేము అని అనకూడదు. ఏ ఒక్కరికి కూడా అలాంటి రైట్ లేదు. దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, నన్ను చూజ్ చేసుకున్నాడు. ఎంతవరకు ఈ పాత్ర వాడబడిద్దో అంతవరకు నేను ఆయన చేతిలో వాడబడతాను. అది కూడా దేని కొరకంట, ఇదంతా ఈ ఆత్మవరములైనా సరే, అలాగనే ఇవన్నీ కూడా ఈ కృపావరాలైనా సరే దేని కొరకయ్యా అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు సంఘ క్షేమము కొరకు, క్రీస్తు అనే సంఘము క్షేమముగా ఉండుట కొరకు. ఈ అధ్యాయములో చాలా గొప్ప గొప్ప మర్మయుక్తమైనటువంటి విషయాలు ఉన్నాయి. మనకేమో సమయం సరిపోదు కనుక నేను ఈ మాటలను ముగించవేయబోతున్నాను. కనుక సంఘము క్షేమముగా ఉండాలి. ఎప్పుడు కూడా మనుషులు క్షేమంగా ఉండాలి అని చూస్తారు, ఏమైపోతే ఏమైపోద్దులు అనేసి. దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏమైతే నాకెందుకు, ఎలా పోతే నాకెందుకు, నా క్షేమం నాది అనుకుంటా ఉంటారు. అలాగ ఉండకూడదు. సంఘం అనేటువంటిది ఎప్పుడునూ కూడా క్షేమముగా సుభిక్షంగా ఉండేటట్లుగా మనము ప్రయత్నం చేయాలి, దాన్ని బాగు కోరాలి. ఎందుకంటే అది క్రీస్తు ప్రభు వారు స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘము. కాబట్టి ఆ సంఘము స్వరక్తాన్నిచ్చి కట్టాడు ఆయన. ఆయన రక్తము మీద ఇదిగో ఈ సంఘము పునాదులు వేయబడింది. కనుక యేసయ్య సంఘం అది గుర్తుపెట్టుకోవాలి. యేసయ్య రక్తము చేత నింపబడినటువంటి కట్టబడినది ఈ సంఘం అని గుర్తుపెట్టుకోవాలి.
అప్పుడు మనం ఏమిటి అని అంటే ఆ సంఘమును కొరకు ఆయన ప్రాణమే పెట్టాడు అని గుర్తుపెట్టుకున్నప్పుడు ఒక తప్పు పని చేయాలన్నా కానీ మన గుండె పగిలిపోతుంది. అందుకని దేవుడిచ్చిన ఈ యొక్క ఆత్మకార్యములు ఏవైతే ఉన్న కృపావరాలు కానీ, అలాగనే పరిచర్యలు కానీ, అలాగనే ఇంకా మనం చూస్తూ ఉన్నప్పుడు మరి అనేకమైనటువంటి ఆ ప్రయోజనకరమైనటువంటి దేవుని కార్యాల కొరకు ఒకవేళ గొప్ప కార్యాలు చేస్తున్నా, అద్భుతాలు చేస్తున్నా, ఆశ్చర్యాలు చేస్తున్నా, ఇవన్నీ దేవుడు నా ద్వారా ఎన్నుకొని చేయించుకుంటున్నాడు. ప్రభువుకి స్తోత్రం అని చెప్పాలి. అంతే తప్ప అదంతా నేనే అన్నట్లుగా మనమేనాడును చెప్పుకుండా ఉండాలి. దేవుని కొరకు వాడబడదాం. పాటలు పాడగలుగుతావా? పాడు. వాక్యం చెప్పగలుగుతావా? చెప్పు. ప్రార్థించగలుగుతావా? ప్రార్థించు. ఏమి చేయగలుగుతావో అవి చెయ్యి. కానీ ఇవన్నీ దేవుడు నన్ను ఎన్నుకొని వాడుకుంటున్నాడు అని అది మాత్రం గుర్తుపెట్టుకొని ఆయనకెప్పుడు విధేయత చూపి ఆయన నామానికే ఘనత తీసుకొచ్చేటువంటి వారుగా మనం ఉండాలి తప్ప మనము ఘనపరచబడాలి అనేటువంటి ఆలోచనతోటి ఉండనే ఉండకూడదు. ఈ మధ్యకాలంలో హెవీ పొగడ్తలు ఎక్కువైపోయినాయి. భజన ఏంటి, ఎవరిని చూసినా భజనలు చేయాల్సి వస్తుంది. భజనలు చేయకపోతే వాడికి మనుగడ ఉంటల్లా. ఎవరికి భజనలు చేస్తున్నామని అంటే మనుషులకు భజనలు ఎక్కువ చేయాల్సి వస్తుంది. దేవుని నామాన్ని ఘనపరచడం వదిలిపెట్టేస్తున్నారు. దేవుని బిడ్డలారా, అట్లా వద్దు. యేసయ్యకే భజన చెయ్యండి. ఏం చేయాలి? భజన చేయుచు భక్తపాలక ప్రస్తుతింతు నీ నామమును అంటూ ఏంది, ఆత్మ నడుపయ్యా మమ్మల్ని సత్యములోనికి నడుపు. అంధత్వంలో మేము బతుకుతూనే ఉంటున్నాం, మాకు వెలుగు కావాలి అని ఆ దేవుని యొక్క కృపలో మనము ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నా. దేవుడి వాక్యమును మన యొక్క వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము మీ హృదయములకును మీ తలంపులకు కావలి ఉండునుగాక. ఆమెన్. ప్రార్థించుకుందాం ప్రియులారా, ప్రార్థనలు ఏకీభించండి. మహోన్నతుడు అయిన తండ్రి, జీవాధిపతి అయిన మా దేవ, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు స్తోత్రాలనైనా. గడిచిన ఉదయకాలము నుండి ఈ ఉదయకాలం వరకు సజీవులుగా కాపాడి సంరక్షింపజేశావు. ఈ ఉదయమున నా తండ్రి నీ పాదముల చెంతకు మమ్మల్ని చేర్చి, అయ్యదిగో నా తండ్రి కృపావరాలు నా తండ్రి వాటి విశిష్టతలు మేము ఈ రోజున కొంతవరకు తెలుసుకోవటానికి మీరు కృప చూపించారు. కానీ ముఖ్యమైన సారాంశము మా హృదయాలకు నా తండ్రి మీరు నాటినందులకై నీకు వందనాలు తెలియజేస్తూ, అవును ప్రభువా, ఈ రోజున ఒక అల్పుడునైన నేనైనా, ఇంకో దైవజనులైనా, ఇంకో దైవజనులైనా, ఇంకో గొప్ప గొప్ప ఇవాంజలిస్టులైనా, అయా విశ్వాసులైనా ఎవరైనా ఈ రోజున గొప్ప పరిచర్యలు జరిగిస్తూ ఉన్నారంటే వారిలో ఆత్మదేవ నీ ఉండి నడిపిస్తూ వారి పక్షమున మీరు వేద్యమాడుతూ నా తండ్రి వారికి జ్ఞానాన్ని దయచేసి వారి ద్వారా అద్భుత ఆశ్చర్య కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారని గుర్తెరిగేటట్లుగా చేయమని అడుగుచూ ఉన్నా. ప్రత్యేకముగా ఇలాంటి ఆలోచన ధోరణి ఈ రోజుల్లో మానవుల్లో అనేక మంది దైవజనుల్లో ఉండలేదు. తనకు మహిమ తెచ్చుకోవాలనే తపన, తను గ్లోరిఫై అవ్వాలనేటువంటి తపన. ప్రభువా నా తండ్రి సర్వాధికారి అయినటువంటి నీ ముందు ఆయన ఇదిగో నా తండ్రి మహిమ తెచ్చుకోవటానికి మేము ఏ పాటి వారము. ఎప్పుడును కూడా నా తండ్రి మా హృదయము ఎలాంటి అహంకారపూరితమైనటువంటి కార్యాల మీద దృష్టి పెట్టుకుని బ్రతికేటట్లుగా కాకుండా, ఆ దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, ఒక పాత్రగా నన్ను ఎన్నుకున్నాడు, ఒక గుండు సూదిగా నన్ను ఎన్నుకున్నాడు. ఆ సూది కుట్టటానికి ఎంతవరకు ఉపయోగపడుద్ది అంతవరకే నేను ఉండగలుగుతాను, ఆ తర్వాత నా పరిస్థితి వేరు అనేటువంటి ఆలోచనతో ఉన్నంత వరకు కూడా నమ్మకముగా నీవిచ్చిన ఆత్మ వరాలతో నా తండ్రిదిగో నా తండ్రి కృపావరాలతో అతన్ని మేము ఎప్పుడును కూడా నా తండ్రి ముందుకు సాగేటువంటి నడిపింపు దయచేయండి. ముఖ్యంగా చేరి వచ్చిన బిడ్డలందరినీ ఈ ఉదయ ఆరాధనలో తల వంచిన ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున దీవించి వారి కుటుంబాలను ఆశీర్వదించండి. మా సంఘమును, సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. బలహీనులుగా ఉన్నటువంటి వారు ఇక్కడను అలాగనే ప్రతి గృహంలో ఉన్నవారు, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారు ఎందరైతే ఉన్నారో తండ్రి వారందరినీ కూడా నీ గాయపడిన హస్తముతో తాకి స్వస్థపరచండి. అలాగనే ప్రభు ఇదిగో నా తండ్రి సంఘములో మరి ఎవరెవరైతే ఏ ఏ సమస్యల మధ్య నలిగిపోతున్నారో వారందరికీ విడుదల దయచేయండి. మా సంఘాన్ని, మా సంఘ పెద్దలను, అలాగనే ప్రభు ఇదిగో నా తండ్రి మా బిషప్ గారిని, అలాగనే ప్రభు ఇదిగో నా తండ్రి నాతోటి కాపరులను, ప్రభా ఇదిగో నా తండ్రి స్త్రీల సమాజం వారిని, యవనస్తులైనటువంటి బిడ్డలను, ప్రతి ఒక్కరిని, సండే స్కూల్ బిడ్డలను అందరినీ దీవించి ఆశీర్వదించమని ఈ దిన దీవెనలతో దీవించండి. ఈ దినము నా తండ్రి నీ బిడ్డలు చేయబోయే ప్రతి కార్యాలన్నిటిలో మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తూ నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యమొచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరుగాక.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను క్షమింపుము. మమ్మల్ని శోధనలోనికి పోనీయక దుష్టుని తప్పింపుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము తల వంచి ఉన్న మనందరికీ, మన సంఘమునకు, మనందరి కుటుంబాలకు తోడుగా ఉండి ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. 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 ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపజేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము, నీ మహిమీద కృమ్మరించుమో దేవా, క్రమ్మర ప్రేమ వర్షము కృమ్మరించుమో దేవా. ఆమేన్. అందరికీ వందనాలమ్మ. God bless you. దయచేసి అందరూ కూర్చోండి. రేపు ఉదయకాలపు ఆరాధనలో కలుసుకుందాం. Thank you so much.